ఏసీ పెట్టారు, పర్ఫ్యూమ్ కొట్టారు, మ్యూజిక్ కూడా పెడితే పెద్ద డిస్కో అయిపోతుంది ఇది. ఏంట్రా చూపిస్తున్నాం? ఎవడ్రీడు మంచి పని చేశారు బాబు, గోచి కట్టి. అమ్మ ఓ అపచారం అపచారం. మ్యాథ్స్ టీచర్ గారు, ఈడు స్కూల్లో మ్యాథ్స్ చెప్పే టీచర్ గారు, వీడికి 7 టేబుల్ రావట్లేదండి, 7th class చదువుతున్నాడు వీడు.
దసరాకి 7 టేబుల్ మర్చిపోయాడంటే సమ్మర్కి మొత్తం మర్చిపోతాడు.
మర్చిపోతాడు, అందుకే సమ్మర్ హాలిడేస్ ఇవ్వకండి.
సో ప్లీజ్ ఇవ్వకండి.
గుడ్డే భయ్యా అబద్ధం కాదు. అయ్ బాబాయ్, అయ్ బాబాయ్ భయ్యా.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఇప్పుడే కాకినాడ అలా బయటికి బయలుదేరాం. కారు సర్వీసింగ్ చేయించాలి, రేపు ఫంక్షన్ ఉందన్నమాట. సర్వీసింగ్ చేయించి చిన్న రిపేర్లు ఉన్నాయి, అవి చూసుకుని మా బషీర్ గారిని రమ్మన్నాం. ఏదైనా మంచి ప్లేస్లో ఏమైనా ఉంటే చూపించరా అని అడిగా. చూద్దాం ఈ వ్లాగ్ ఎలా జరుగుద్దో. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో, ఇప్పుడే కారు వీల్ అలైన్మెంట్ చేయించడానికి వచ్చాం. బషీర్ గారే తీసుకుని వచ్చాడు. ఆ వీల్ అలైన్మెంట్ అంటే ఏంట్రా తెలియదు నాకు.
నువ్వు అంత సడన్గా అడిగితే నేనేం చెప్పాలో నాకు అర్థం కదరా.
అరే 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ చెప్పు.
అంటే లేదు లేదు లేదు, అంత సౌండ్ వచ్చిందంటే వీడికి ఏదో తెలిసి ఉంటుంది, ఈయన కనుక్కుందాం ఫస్ట్.
నాకే తెలీదు. వీలు అలైన్మెంట్ అంటే నేను చెప్తా, నాకు తెలుసు, వీడికి తెలుసు కదా అని.
వీల్ అలైన్మెంట్ అంటే స్టీరింగ్ తెలుసు అన్న.
లేదు చెప్పు చెప్పు.
ఇప్పుడు కార్ అలా వెళ్తున్నప్పుడు స్టీరింగ్ వదిలేసి అలా వెళ్ళాలి. అలా కాకుండా ఇలా ఇలా వెళ్ళిపోతే అది వీల్ అలైన్మెంట్ తేడాగా ఉన్నట్టు.
అసలు స్టీరింగ్ ఉన్నది ఎందుకంటే నిన్ను ఎవడు వదలమన్నది, ఫస్ట్ పట్టుకోవాలి కదరా.
ఎవర్రా వదలమంది నిన్ను?
ఎవడు వదలమంది?
అప్పుడప్పుడు వదులుతాం రా, జేబులోనో వాటర్ తాగడానికి ఏదో వదులుతాం.
అయితే ఇప్పుడు ముందు టైర్లు వెనక, వెనక టైర్లు ముందు వేయిస్తావా?
అది balancing, అది balancing.
అలాగే left right, right left balancing చేయించి తర్వాత ఏదో మిషన్ ఉంటుంది, ఆ మిషన్ మీద ఏదో చేస్తారు.
Balancing చూద్దాం ఏం చేస్తారు.
టైర్లు ఓడదీసి రిపేర్ జరుగుతుంది. టీ తాగుదామని వెళ్తున్నాం. టీ హౌస్ అంట, టీ తాగుదాం. ఇక్కడ టీ వస్తుంది, బాగానే ఉంది. ఇప్పుడు టైర్లకి ఇలా పెడతారు అనమాట. కింద ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 4 టైర్లకి పెట్టి టైర్ కరెక్ట్గా ఉందో లేదో అని అక్కడ టీవీలో చూసి సెట్ చేస్తారనమాట. రే ఇక్కడ మెట్లున్నారా, వెళ్ళచ్చా? ఎంత దరిద్రంగా ఉందో మన కారు కింద నుంచి చూద్దాం. ఇప్పుడు పైనుంచే కదా. ఓ అది బాబోయ్, ఏ పెద్ద అంత దరిద్రంగా ఏం లేదు, బాగానే ఉంది కింద నుంచి. కింద చూడండి, కింద నుంచి కారు చూడండి ఎలా ఉంటుందో. పెద్ద ఎక్కువేం లేదు, మొత్తం మూసేసి ఉన్నాయి. ఎలకలు దూరేస్తున్నాయి అంట కారు కిందకి. ఎలకలు కూడా ఉన్నాయో కానీ మొన్న నిన్న ఇంజిన్లో ఏదో కనబడింది. భలే ఉన్నాయి కింద నుంచి కారు, ఫస్ట్ టైం చూస్తున్నాను కిందకు దూరి. పనిలో పని బ్రేక్ షూలు కూడా మార్పిచ్చేస్తున్నాం అనమాట. ఈరోజు ఖర్చు దోలు తీరిపోయింది, మామూలు కాదు. మా బషీర్ గడు ఇది ఏదో తీసుకొచ్చాడు. ఏది నొక్కాలరా లైట్ వెలగాలంటే?
ఇది నొక్కాలి,
షాక్ కొడుతుంది ఇది, షాక్ కొడుతుంది అండి ఇది నొక్కితే. ఇలా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు ఇక్కడ, మనోడితో నొక్కిద్దాం.
ఇది నొక్కితే లైట్ వెలుగుద్ది.
అది నొక్కితే లైటా? పద.
ఏ గన్నండి బాబు ఇది అంటాను.
అన్నీ ఇక్కడ బిఎండబ్ల్యూలే ఉన్నాయిరా.
అది కాదు, ఇది నొక్కితే రెడ్ మారుద్ది. షాక్ కొట్టిందా?
షాక్ కొట్టిందా?
ఏ నొక్కలు నొక్కలా బాగానే ఉంది. ఏం పెట్టా తాగకూడదు లైట్ కానీ.
ఈ రోజు కాకినాడ ఊరు మొత్తం తిరిగేసిన తర్వాత లాస్ట్ కి కాకినాడలో పెట్టిన ఎగ్జిబిషన్ కి వచ్చాం. నేను చిన్నోడు, ఇదిగోండి వీళ్ళందరూ బ్యాచ్ వచ్చాం. లోపలికి వెళ్ళి చూద్దాం. టికెట్ 100 రూపాయలు అంట. టికెట్ తీసుకున్నాం, లోపలికి వెళ్దాం. బాగుంది, బయట నుంచి ఇలా వెరైటీగా ఉంది. లోపలికి వెళ్తున్నాం. ఏ మళ్ళీ అండర్ గ్రౌండ్ ఏదో ఉంది ఇక్కడ. ఏంటిది డిస్కో డిస్కో అలా ఉంది మొత్తం ఇక్కడ మొత్తం. ఏయ్ డిస్కో డిస్కో సెటప్ పెట్టేశారు.
వావ్, నేను మీతో కేరళ రాలేదని ఫీల్ అయ్యాను, కానీ ఇక్కడికి వచ్చినందుకు ఏసీ పెట్టారు అంతా.
ఏంట్రా కాదు, ఇక్కడ చల్లగా ఉంది ఏంటి? ఏసీ పెట్టారు, పర్ఫ్యూమ్ కొట్టారు, మ్యూజిక్ కూడా పెడితే పెద్ద డిస్కో అయిపోతుంది ఇది. ఇది ఏట్రా నిజంగా పుట్టకూడగా థర్మాకోల్తో చేశారు.
వావ్, పుట్టగొడుగులు
వీళ్ళ నాన్న ఎంత తెలివైనోడు అంటే వీడు ఎలాగో లావ్ అయిపోతాడని చెప్పి ముందే లూజ్ చేసేట్టుకున్నాడు. ఊగుతుంది
నువ్వు ఉండరావు.
ఊరే అంది పిల్ల ఓకరా అలాగా. ఏం లేదు, ఎంతేనా ఈ చిన్న సెటప్పేనా?
లోపల ఉంటుంది.
ఇచ్చావు నువ్వు ఆల్రెడీ.
కొట్టింది కొట్టింది కొట్టింది.
కొట్టిందా? ఒకసారి లాగు, ఒకసారి కానాను, ఒకసారి
ఒకసారి
వద్దు తెలుసు అది మరి నా కోసం ఒకసారి నువ్వు.
అను, ఒకసారి అను, ఒకసారి. వద్దు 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 వద్దు. ఆడు అనుమన్నావు అనుకో చెయ్యట్టేసి యాక్ట్ చేస్తాడు. ఆడు తెలివైనోడు.
పద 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 చూద్దాం.
కాదండి, ఇంకా లోపల ఏదో ఉందంట, ఏదో ఉందిరా. ఇదేంట్రా రాయల్ రంబుల్ కేసు ఉన్నట్టుంది.
ఇది అవతార్లోకి వచ్చినట్టుంది, అవతార్ సెటప్ అంట.
మామూలుగా లేదా
యాక్చువల్గా మొన్నటిదాకా అదే జలకన్య తిరిగింది కాకినాడలో, అదే జలకన్య పెట్టి ఎగ్జిబిషన్ పెట్టారు.
జలకన్యా.
మొన్నటిదాకా ఎవరు చూడలేదేమో, ఇప్పుడు ఈ బొమ్మని చూస్తున్నారు అంతే. నిజంగా ఒరిజినల్ లాగే చేశారు ఆవిడ.
అవునా, నీళ్ళల్లో మునిగింది జలకన్య.
అంటే జలకన్య అంటే
అదే అది కాస్ట్యూమ్ వేసుకుని
ఆ కాస్ట్యూమ్ వేసుకొని చేసింది.
మొత్తం అవతార సెటప్ ఉందమా. ఇదిగోండి. ఒరే ఈడు ఏట్రా అవతార, ఒరే ఇలా ఉన్నాడు ఏట్రీడు, ఈడు అవతార ఏట్రా,
ఎవడు నాలాగే ఉన్నాడు?
ఏలియన్ గడు.
ఏలియనా? అవతార చిన్నప్పుడు ఇలా ఉంటాడేమో అనుకున్నాను నేను.
ఏలియన్
ఏట్రా చూపిస్తున్నాం, ఎవడ్రీడు? ఒరే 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 వద్దురా, లేడీస్ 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 జోలికి వెళ్ళకు.
ఇది రేపు
ఈడు జోలికి ఇది కరెక్ట్గా ఉందిరా అవతార్ లాగా,
ఆడు అవతారు.
సేమ్ అవతారే.
కోచి కూడా కట్టుకున్నాడు.
మంచి పని చేశారు బాబు గోచి కట్టి. అమ్మ ఓ అవచారు అవచారు. ఇక్కడ అవతార్లు డిఫరెంట్ డిఫరెంట్ గెటప్పుల్లో ఉన్నారనమాట. పరిగెట్టే అవతారు, నిలబడ్డ అవతారు, మిలిటరీలో జాయిన్ అయిన అవతారు, మిలిటరీలో జాయిన్ చేశారు. గన్ను కూడా ఉన్నట్టుంది, చూడలేదురా.
అవతార్ సినిమా చూసావు నువ్వు? ఈ అన్ని క్యారెక్టర్లు ఉంటాయి అందులో.
ఉంటాయా? ప్యాంట్ కూడా వేసుకుంటాడంటే అవతార్లో. ఎవరు మీరు ప్యాంట్ అవతార్లో ప్యాంట్ ఎక్కడ వేసుకుంది?
ఏమీ లేక ఆడికి ఏమీ లేకుండా
నిజమే, ఏమీ లేకుండా సినిమాలో పెట్టరు కదా, గోచి కుట్టే కట్టినట్టున్నారు.
అవన్నీ అక్కడ గేమ్స్ ఉంటాయి కదా లోపల, అవి ఆడిస్తాను ఇప్పుడు.
ప్యాంట్ ఉంది, ప్యాంట్.
అందరితో బాధ అయితే ఈడితో బాధ.
ఏంటి ఏంటి ఏమంటున్నాడు?
పద గేమ్స్ ఆడించాలంట.
నువ్వేమన్నా చిన్న అనుకుంటున్నావు ఏంట్రా అన్నా? పదా.
ఏ చెప్పులు ఏమైనా కొనుక్కుంటావా?
నాకు
వద్దులే, ఎక్కువ చెప్పులు ఉన్నా కానీ మీ అమ్మ చెప్పు కొట్టేది అలా చేసినప్పుడు. అలా కొట్టిందా మీ అమ్మ ఇప్పుడు నిన్ను అలాగా?
డాడీ కొట్టారు కాదు బెల్ట్.
చెప్పు తీసుకున్నా బెల్ట్ ఉందా? తెగిపోయేలా కొట్టాలరా నిన్ను.
మొన్న కొట్టాను రా మ్యాథ్స్ ఎగ్జామ్ నాడు కొట్టాను రా, గట్టిగా కొట్టాను రా.
ఏ ఫెయిల్ అయిపోయాడేంటి?
అసలు సెవెంత్ టేబుల్ రావట్లేదు ఏదోకే.
చెప్పు చెప్పు చెప్పు
నాకు గేమ్స్ ఆడించాలి ఇప్పుడు.
అరే
అరే అరే 7 టేబుల్ చెప్పు, 7
నాకు బోర్.
నువ్వు 7 టేబుల్ చెప్పు, మొత్తం
టేబుల్ చెప్పు, 7
7 టేబుల్
ఎక్కిస్తా
టేబుల్ చెప్పు.
8 టేబుల్ చెప్పరా,
నీకు. ఇగో
ఒక్కసారి
8 టేబుల్ చెప్పరా.
7 అరే 7 ఐటమ్స్ ఎక్కిస్తా, 7 ఐటమ్స్.
7 టేబుల్ చెప్పించు, నీకు మొత్తం మొత్తం అన్నీ ఎక్కిస్తా, మొత్తం ఆడిస్తా.
అక్కడ బౌల్ బాగుంది.
ఆ బౌలు బాగుందిలే కానీ అది అక్కడే ఉంటుంది.
ఏ నువ్వే పరుగు తీకరా రే.
ఒరే మ్యాథ్స్ టీచర్ గారు, ఈడు స్కూల్లో మ్యాథ్స్ చెప్పే టీచర్ గారు, వీడికి 7 టేబుల్ రావట్లేదండి, 7th class చదువుతున్నాడు వీడు.
బాగుంది, బాల్ బాగుంది.
ఇగో మా అందరి పేర్లు చెప్పి రెండు పీకినా పర్లేదు, కొంచెం 7 టేబుల్ కొంచెం వచ్చేలా చూడండి.
అర్జెంట్గా నేను స్కూల్ పేరు చెప్పను, నాకు కోపం వచ్చేస్తుంది. ఇది మాత్రం తోలు తీసేయండి, ఒక గంట స్కూల్లో ఎక్స్ట్రా ఉంచండి, ఒక గంట ముందు రమ్మనండి.
మాయా కుండీ బాగుంది, ఆ కుండీ బాగుంది,
వీడికి 7th table కాదు కదా, 17th table వచ్చేయాలి వీడికి.
వచ్చేయాలి అది మీరు కొట్టే కొట్టుడికి.
తోక కట్ చేయండి వీడికి, షర్టు ఇంకా లూజ్ అయిపోవాలి.
క్లిప్పులు బాగున్నాయి మాయా.
పెట్టి అక్కడ పెట్టారు, పట్టరా బాబు దొబ్బేస్తున్నాం అనుకుంటారు, క్లిప్లు ఏం చేసుకుంటారు. మ్యాథ్స్ టీచర్ గారు మీరు మాత్రం కాన్సన్ట్రేషన్ చేయాలండి.
నాకు 500 గ్లాసులు వేయాలన్నా
ఏంటన్నా అందులో వేయాలేంటి? గ్లాసులో 5 బాళ్ళు 5 వేస్తే, మరి 2 3 వేస్తే ఎవరా?
1000 రూపాయలు. 3 బాలు 3 వస్తే బొమ్మ వస్తుంది.
ఆహా 5 బాల్.
5 బాలు 4 వస్తే 500. ఇది కానీ మీకు అది కానీ 2 బాలు 2 వస్తే బుట్ట 30 రూపాయలు.
ఎంత ఫీజు? ఎంత? 30 రూపాయలా?
5 బాల్ వేద్దాం ఫస్ట్.
తలో బాల్ వేద్దామా?
ఓకే.
తలో బాలు ఇవ్వండి.
బాల్ పడాలి, తలో బాల్ వేస్తే సరిపోతుంది.
వద్దులే రే, నేను ఆడను రా రే, నేను వెయ్యను రా బాబు.
మే హూనా you don't సమజ్ కరో.
ఆ గీత ఉందనే అలా నిలబడి
ఇలా నిలబడి ట్రైల్
ఎలాగే వెయ్యాలి.
ఓ ట్రైల్ ఓ ట్రైల్ అయితే
వేయచ్చా?
ఆడుతున్నట్టు రైలు వేసుకొస్తాను.
ఆడతాం ఆడతాం గో వీడియో.
ఆడతాం, ట్రైల్ వేసుకుంటాం.
మరి అదే మళ్ళీ బాధపడతారని
లేదు లేదు ఆడతాం, ఒక ట్రైల్
అంటే ఎన్ని ట్రైల్ వేస్తాం పడింది లెక్క లెక్క
అలాగే మా జీతం నేర్చుకోరు
ట్రైల్ వేస్తారంట, పడిపోతే లెక్కలోకి వచ్చేద్దంట.
లెక్క లెక్క
ఇప్పుడు ఇలా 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 కూడా వేసుకోవచ్చు కదా, ఇలా వేసుకోవాలా?
వేసుకోవచ్చండి.
ఇంకా అయినట్టే ఇది.
మాయా
మరి ఒకటి పడితే, ఒక బంతి పడితే
30 రూపాయలు అయిపోయింది.
ఇదండి బుట్ట కింద రెండు ఏదో ఒకటి వస్తుంది.
ఒకటి పట్టే ఇస్తారు. ఆగరా, ఆగు, ట్రైల్స్ అన్నిసార్లు వేయకూడదు, ఒకసారి ట్రైల్ అనేది.
ట్రైలు ఒరిజినల్ ఒరిజినల్ ఆగండి ఆగండి.
ఆగండి సార్, మీరు ఆగండి.
ఆగాగు కన్ను చూడండి ఉండరా.
అప్పుడే గురి గురి ఫస్ట్ ఎవర్రా? ఫస్ట్ చిన్నడేరా, ముందు నువ్వు వేస్తే తిట్టొచ్చు నిన్ను.
నా చేత్తో. ఓకే
బాల్ కానీ
దగ్గర ఆగండి
ఇంకా వెనక్కంట.
పడలేదంటే, బాల్ కానీ పడలేదంటే
వెనక నుంచి బండి
ఆగు, దేంట్లో వేస్తున్నావు చెప్పు.
ఫిఫ్త్.
5 నెంబర్ మీద వేస్తున్నావు.
ఎస్
ఏయ్
ఏ 5 టేబుల్ ఈజీగా ఉంటుంది ఏంటి?
అరే అది
అంకుల్ దాని మీద బౌన్స్ అయింది.
బాగుంది. ఏం చేస్తాము వస్తే తింటాం.
అయిపోయింది, ఇంక లేదు, వెయ్యలేదు, వెయ్యలేదురా, వెయ్యి పోయింది.
ఇప్పుడు ఇప్పుడు వెయ్యలేదు, వెయ్యి ఎలాగో పోయిందిలే కానీ.
పడేరా వేసేరా.
చీ మా
సోపా
అరే బషీర్ నువ్వేం చేస్తావంటే ఆ బీ మీద ఇరా, అలా మెల్లగా జారుతుందేమో. అరే క్రికెట్ రెడీ వెళ్ళరారు నువ్వు, నీకు అంతంత ఇచ్చి కోచింగ్ చేపిస్తున్నాడు మీ నాన్న. నా పెద్ద మనిషి చేస్తున్నాడు. ఏం
నన్నేమన్నావా?
ఏరా వీళ్ళ నాన్న వీడికి వేలు వేలు తగలేసి క్రికెట్ ఆడేస్తున్నాడు. ఇప్పుడు ఈడు వెయ్యకపోవాలి.
My God cricketer
just miss. ఎక్కడ ఉంటే ఇక్కడ వేసావు నువ్వు, జస్ట్ మిస్ అంట.
గైస్ చూసారా అపశకనం మాటలు.
ఎలాగో పడదరా.
మన ల్యాప్టాప్ అన్నాడు,
ఒరే పడిపోద్దురా బషీర్ పక్కా. నువ్వు అసలు
జై ఆర్సీబీ.
అందరిలో బషీర్ కూడా అయ్యింది.
లోపలికి వెళ్ళి వచ్చేసిందిరా.
Thanks అన్న,
బాగా ట్రైల్ వేసాం.
Thanks వద్దా?
ఏ కాదు, అన్ని ట్రైల్లే కదా, పర్లేదు. నచ్చింది
30 రూపీస్ వేసాను సార్. ఇది ఎక్కడికి వచ్చినా పక్కా ఈ గేమ్ మాత్రం అందరూ ఆడతారు అనమాట.
కంపల్సరీకి.
ఎందుకంటే పక్కా గిఫ్ట్ వస్తుంది ఇందులో, ఏదో ఒకటి వస్తుంది. ఎక్కువ బాత్రూంలో కడుక్కునే బ్రష్లు, సబ్బు పెట్టుకునే కప్పులు ఎకే వస్తారా ఎక్కువ?
పోపుల డబ్బా.
ఆ పోపుల డబ్బాలు, బ్రష్లు పెట్టుకునేది ఇవే వస్తాయి అనమాట.
ఏమో గైస్ ఇప్పుడు నాకు ఎందుకో
ఏ మా టార్గెట్ అదిరా కుక్క.
ఎంతనా ఎంత? 50 రూపీస్ కుక్క.
36, 6 6 36.
36 అంటే 6.
ఏ మాయా, ఆ 6 మాయా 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 అక్కడ 6 ఉంది, 6 అయితే టీవీ వచ్చింది.
ఇవ్వండి అన్న. ఓన్లీ 6 వేస్తే టీవీ రాదురా నాన్న, ఒకటిలో 6 సార్లు వేస్తే టీవీ వస్తుంది.
అంతేకాడికి టేబుల్స్ రావట్లేదు.
ఇందుకనే రా, అందుకనే.
మ్యాథ్స్ టీచర్ గారు మీకు ఎంత పుణ్యం ఉంటుంది మేడం గారు సార్ ఎవరు.
నాకు దీని రూల్స్ లేదు.
అబ్బా అరే ఏం కవరింగ్ రా
ఇప్పుడు అలా కాదు, 6 బాళ్ళు 6 ఆటల్లో 6 వేస్తే ఎంత
ఓకే ఓకే
ఎంత గాయస్?
మరి ఇలా ఉన్నాడు ఏంట్రా? ఫస్ట్ చిన్నోడు వేస్తున్నాడు, దేని మీద వేస్తున్నావు చెప్పేయి.
6
6 అయ్యి. నువ్వు 6 అన్నప్పుడు అర్థమైపోయిందిరా నాకు.
4 సరిపోదు మాయా.
6 వచ్చిందిరా. ఈ రెండు బాళ్ళు అవతలేసి వచ్చేలాగా.
ఏంటి
మళ్ళీ మీకేస్తావా? అందుకని ఇగో ఇక్కడ పెట్టి వెయ్యాలి ఫస్ట్.
వేయండి వేయండి అక్కడ పెట్టి. అది దేని మీద వెళ్తే దాని మీద దాంట్లోనే కరెక్ట్గా వేసాను అంటారు ఇప్పుడు కదా.
రా రా,
ఒకటి ఉంది వేసారా నాన్న?
కళ్ళు మూసుకేసి
జై ఆర్సీబీ.
అందుకే మామూలుగా వెయ్యాలి.
జై ఆర్సీబీ అంట, జయ్యి. అరే ఆగా బషీర్, బషీర్ ఆగు.
ఇంకోటి ఉందండి
నేను దాచాను.
మనీ
6
3 ఎంత అయింది? ఎంత అయింది చూడండి. 4 + 2 6, 6 + 6 12, 12 + 3 15.
12 15. చూడు 15కి ఏమైనా ఉందా?
10 16 కానీ 15 తర్వాత చూడరా, అప్పుడు ఆ నెంబర్ వేసుకుందాం కరెక్ట్గా.
ఇగో 17 18.
17 టిఫిన్ తినే టేబుల్, ఆ 18 అయినా టిఫిన్ తినే ప్లేట్లే.
అన్నీ అయ్యే ఉన్నారా? టిఫిన్ ప్లేట్లు 19, 20 అయితే మా సోప్ బాక్సులు
అదిగో ఆ 15 16 ఏమో బ్రష్లు పెట్టుకునేది మనం చెప్పినట్టే. ఆ 13 14 ఈపు గోక్కునేది.
మాయా. ఎలాగంటే మాయా ఎక్కువ నెంబర్లతో మంచి మంచి ఐటమ్లు పెట్టేశారు మాయా. ఓ అనుకోవట్లేదు.
4 18.
18 టిఫిన్ ప్లేట్లు.
టిఫిన్ ప్లేట్ ఇచ్చా అన్న. ఏరా చిన్నడా స్కూల్కి వెళ్ళే ముందు ఏ క్వాలిటీ ఉందండి.
రోజు మా దీంట్లో టిఫిన్. My God
ఏం బాత్రూంలో బకెట్ ఉంటుంది చూసారా, అంత క్వాలిటీ ఉంది.
అది ఇంకా.
మాయా.
అంతే అంత చండాలంగా ఉందంటారా. పద.
దా రా రా రా.
మ్యాథ్స్ టీచర్ గారు మా ఓడు 7 టేబుల్ చెప్తాను అంటున్నాడు. అది కరెక్ట్గా చెప్తే ఏమనకండి, కరెక్ట్ చెప్పకపోతే మాత్రం తోలు తీసేయండి. అది చెప్పరా.
7 1 17, 7 2 are 14, 7 3 are 21, 7 4 are 28, 7 5 are 35, 7 6 are 42, 7 7 6 7 7 are 40, 7 7 are 50 40, 7 7 are 49, 7 7 4 7 8, 7 8 are 56, 7 8 are 56, 7 9 are 56, 7 9 are 63, 7 10 are 70.
7 అయిపోయింది చెప్పాడు.
Very good very good very good.
నువ్వు చెప్పకపోయినా బాగుండేదిరా నిజంగా. అలా చెప్తే అరే ఆడు ఏంట్రా 7 టేబుల్ కూడా అలా తడబడిపోతున్నాడు ఏంట్రా అంటారు. పోన్లే, నీకు అదే ఎక్కువ పాపం మనకు తెలియదు కదా.
Holidays gap వచ్చింది కదా మాయా.
అది గైస్ దసరా హాలిడేస్ వల్ల గ్యాప్ వచ్చింది కాబట్టి అలా జరిగింది. అందుకని ఎవరు సెలవులు ఇవ్వకండి, సమ్మర్ హాలిడేస్ కూడా ఇవ్వకండి, మర్చిపోతారు.
కొంచెం మీరు దసరాకి 7 టేబుల్ మర్చిపోయాడంటే సమ్మర్కి మొత్తం మర్చిపోతాడు.
మర్చిపోతాడు, అందుకని సమ్మర్ హాలిడేస్ ఇవ్వకండి, ఎక్స్ట్రా క్లాసులు పెట్టండి వీడికి.
సో ప్లీజ్ ఇవ్వకండి, పెట్టండి.
పద ఏమెక్కుదాం. అరే ఆ జైంట్ వీల్ చూడు, అక్కడ దాకా బాగానే తిరుగుతుంది.
జైంట్ వీల్.
కరెక్ట్గా ఈ ఎడ్జ్కి వచ్చేసరికి చూడండి అలాగా అలా అలా పడేసరికి గుండెలు జారిపోతూ ఉంటాయి అనమాట. ఎక్కుదామా జైంట్ వీల్? చిన్నడా జైంట్ వీల్ ఎక్కుదామా?
Ice cream తింటాడు.
ఓకే.
ఉందా ధైర్యం ఉందా?
ఉంది.
భయపడతావా?
భయపడినా.
చూద్దామా?
చూసుకుందా.
ఎక్కుదాం పద, బచ్చిని పద ఎక్కుదాం.
ఏంటి చూసుకుందామా?
నేను అక్కడ
చూసుకుందా.
ఎక్కువ ఏ భయం ఏంటి నీకు?
భయం అని కాదురా బాబు, ఎందుకురా?
మరి ఎక్కువ అయితే ఇది భయం వీడికి, నాకు అర్థమైపోయింది.
అరే భయం కాదురా
ఎక్కువ ఒక్కడ కూడా లేడు లోపల.
అలా. ఒరే దాని బదులు మళ్ళీ ముగ్గురిని ఎక్కించుకుని తిప్పచ్చు కదరా.
అదే కదా ఖాళీగా తిరుగుతుంది, ఒక్కరు లేడు.
ఏ బాబు
మమ్మల్ని ఎక్కించుకుని తిప్పచ్చు కదా, ఖాళీగానే తిరుగుతుంది కదా. 100 రూపాయలు అంట. జైంట్ వీల్ కన్నా ఈ కొలంబస్ బెటర్ ఏమో, అదే బాగా కనబడుతుంది.
వద్దమ్మా వద్దు.
ఇది వద్దన్నాడంటే అదే ఎక్కాలి.
అదే ఎక్కడ పద అయితే.
దా కమాన్ కమాన్, ఏ రారా రారా.
వద్దు మాయా, భయమే మాయా.
ఒరే నేను ఉన్నాను, నేను ఉండక భయం ఏంట్రా?
బాబా చూడు మాయా, మరి అంత పైకి వెళ్ళిపోతుంది
పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేస్తుంది కదా, ఏం కాదులే.
ఆడు చూడు నీ ఎంత ఉన్నాడు, ఆడు చూడు ఎలా కూర్చున్నాడో, ఆడు చూడు, ఆడు చూడు, ఆడు చూపించండి ఒకసారి.
ఎవడరా
అగో చూడు, ఆడు చూడు మధ్యలో చూడాడు,
రే? ఒరే ఆడు ఎంత ఉన్నాడ్రా నిజంగానే?
ఆడు ఎలా కూర్చున్నాడో చూసావా?
రే చిన్నోడి కన్నా చిన్నోడు రాడు,
అదిగో మళ్ళీ జూమ్ చేయి, అదిగో ఆడు చూడు రాజులా కూర్చున్నాడు ఆడు అసలు.
చిన్న పిల్లాడు రాడు. ఆడు బాహుబలి సినిమాలో ప్రభాస్ చనిపోయే ముందు కూర్చుంటాడు చూడు.
మాయా. ఇంక మాటలొద్దు పద.
వాడి అమ్మ.
చాలా చేశాడు వీడు, ఇగో హట్ అయింది వీడికి. తేలిపోవాలి ఈరోజు అటు ఇటు. పదరా. ఎలా ఉందో తెలుసా, అదురు సినిమాలో బ్రహ్మానందం వేసుకుని వెళ్తాడు చూడు, అలా వేసుకు వెళ్తున్నాడు వీడు మమ్మల్ని. ఫైనల్ గా ఎక్కడానికి వెళ్తున్నాం? కొలంబస్. మనం హైదరాబాద్లో ఎక్కింది అయితే దీనికి డబుల్ ఉంటుంది అనమాట. శాండీ, నేను, దుర్గాప్రసాద్ గారు, వలి, ఇంకోటి మౌలి ఎక్కాము. ఇది కొంచెం చిన్న సైజు, చూద్దాం ఇది ఎలా ఉంటుందో.
గాయస్ ఇక్కడ దాకా వచ్చాను కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత ఎందుకో తేడా కనిపిస్తుంది.
ఏ బాబు బ్రహ్మానందం ఎలా రా, ఎలా ఎక్కడ ఎక్కడ
ఓ my God,
ఎక్కడ ఎక్కడ దా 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 దా. ఏంటో పెద్ద మధ్యలో కూర్చుంటున్నాడు, చివరిలో కూర్చోవాలి. ఓ రే ఊగిపోతుంది ఇది.
భయమేస్తుంది మాయా, ఊడిపోదేమో.
ఊడు అప్పసెక్కన మాటలు మాడతాడు, ఊడిపోతుంది అంటావు ఏంట్రా ఎత్తవా?
Speed speed మామూలుగా అనకూడదు.
Speed speed and speed, మామూలు స్పీడ్ కదన్న.
ఇంకోసారి ఈడు కొలంబస్ అనకూడదు.
Speed speed
start అయిపోయింది బాబోయ్, అయిపోయింది అయిపోయింది
ఇప్పుడు ఉంది అసలు సినిమా. కళ్ళు మూస్తే పగిలిపోద్ది నీకు.
speed speed pilot speed.
బాబోయ్. ఎందుకు మాయా
మొదలైంది సినిమా, మొదలైంది.
Guys ఇంకా మొదలవలేదు గైస్, చూద్దాం.
అరే ఇక్కడ నిలబడచ్చు కదా నువ్వు, బాగుంటది. అదిగో ఇక్కడ కాలు పెట్టి అక్కడ ఇక్కడ ముడ్డెట్టు, బాగుంటది, సూదిగా ఉంది.
అది నాకన్నా ఈడికే బాగుంటది గైస్.
బాబోయ్? ఇది ఎక్కడ మేకు అంటే
ఒరే ఏంట్రా అదో రకమైన సౌండ్ వచ్చింది.
ఓ గాయస్
మొదలైపోయింది మొదలైపోయింది.
సాయిరామ్. ఏం లేదు మాయా బాబోయ్, ఉంది
ఏంటి ఏదో తేడాగా ఉంది. ఏం లేదా?
గాయస్
బాబోయ్. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
రే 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 కిందకి వెళ్తున్నప్పుడు
గుండె గుండె అమ్మ
ఆడు ఏం లేదు అన్నప్పుడు ఎలా చూడమన్నా? ఆ బొమ్మను చూడు, ఆ బొమ్మను చూడు.
అటు చూడు ముందు చూడు. రే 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 ఏంట్రా కింద కాదు,
అరే వీడు కావాలని చేస్తున్నాడు రా. అరే వీడు కావాలని చేస్తున్నాడు వీడు. రే
రే కాదు కాదు, కిందకి వెళ్తున్నప్పుడు నిమ్మకాయలు ఇలా గాల్లోకి వెళ్తూ ఉంటే ఊపిరా అన్నట్టు.
అయ్యి బాబోయ్,
బాబాయ్ బాబాయ్ అయ్యి బాబాయ్ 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 రే ఆపేరా రే, ఆపే ఆపే ఆపేరా రే,
రే బాబోయ్ బాబోయ్, రే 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 రే
రే ఆపేరా రే.
రే కాదురా
అయ్యి బాబాయ్
కాదురా, భయపడ్డవాడు బానే ఉన్నాడు బషీర్ గాడు.
ఒరే ఆ కిందకి వెళ్తున్నప్పుడు నిజంగా ప్యాక్ అయిపోతుంది అంతా రే బాబాయ్ బాబాయ్ బాబాయ్.
అయ్య బాబాయ్,
అమ్మా అమ్మా
మాయా కిందకి వెళ్ళేటప్పుడు
ఆడు కాదు పాప మాడేదో నార్మల్ గా చేసుకుంటుంటే స్పీడ్ స్పీడ్ అన్నావు.
అయ్యి బాబాయ్ రే అయ్యి బాబు ఒరే నేను వీడి కోసం ఉన్నాను రా, అది మన ఇద్దరికి వస్తుందని తెలియదురా బాబు. రే ఆపేరా రే రే
చాలు చాలు అన్నా చాలు,
అన్నా,
అలా చాలన్నా.
అంతా బానే ఉందిరా. కిందకి వెళ్తా
అయ్య బాబాయ్ ఆపే, పడిపోతున్నావు. అయ్య బాబోయ్, అమ్మో మాయా,
అమ్మా బాబాయ్ గాయస్ దూరకొచ్చాం గాయస్ ఇక్కడికి. వీడు చంపేస్తున్నాడు గాయస్. రే ఆపే బాబాయ్ బాబాయ్ పైకి వెళ్ళిపోతుంది బాబాయ్. అయ్యి బాబాయ్ రే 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 రే
అన్నా. అరే అరే ఇంకా పైకి వెళ్ళిపోయి
అయ్య బాబోయ్ మాయా, భయ్యా అబద్ధం కాదు.
ఆపే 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 ఆపే.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, భయ్యా భయ్యా అబద్ధం కాదు భయ్యా, బాబా గొంతులో నుంచి అన్ని వచ్చేస్తాయి. అయ్య బాబోయ్ భయ్యా,
అమ్మా
భయ్యా భయ్యా
ఆపే ఆపే ఆపే.
ఆపేసాడు అంటలే. అమ్మా
ఏముంది మాయా జూజుబి
ఒరే మనకే అలా ఉందంటే వీడు కావాలని యాక్ట్ చేశాడు రా, భయం లేనట్టు.
అరే అరే నాకు మాత్రం కిందకి వెళ్తున్నప్పుడు ఇలా
మాయా గుండెకు అది రకం ఫీలింగ్ మాయా బాబాయ్. ధర్మం చేయండి అమ్మే.
ఇప్పుడే ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఇప్పుడైనా 7 టేబుల్ నేర్చుకో సరిగ్గా, నెక్స్ట్ టైం 8 టేబుల్ నేర్చుకో.
నే ఓకే మాయా, ఓకే.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం అమ్మయ్య. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. కరెక్ట్గా ఉన్నాం. జై హింద్.